అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. జనవరి 18 సాయంత్రం 4:40 నుండి జనవరి 21 ఎర్లీ మార్నింగ్ అంటే జనవరి 20 అర్ధరాత్రి 1:35 వరకు కూడా మనకి మకర రాశిలో పంచగ్రహ కూటమి అనేది జరగబోతుంది. ఈ పంచగ్రహ కూటమి అనేది రవి, చంద్ర, కుజ, బుధ, శుక్రుల యొక్క సంచారం వలన జరగబోతుంది. మరి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం అనేది మీనరాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది. స్థానమైన మకర రాశిలో ఈ పంచగ్రహ కూటమి అనేది జరుగుతుంది. లాభస్థానంలో సంచారం చేసే ఏ గ్రహమైనా సరే శుభ ఫలితాలను ఇస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి లాభస్థానంలో జరగబోతున్న ఈ పంచగ్రహ కూటమి అనేది మీనరాశి వారికి చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అందులోనూ మీనరాశి వారికి ధనాధిపతి భాగ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉచ్చరాశిలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతి అనేది లభిస్తుంది. గతంలో మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉంటే అవి ఈ టైంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే గతంలో మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటి వాటి ద్వారా ఈ టైంలో మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. ఆర్థికంగా ఈ టైం అనేది చాలా మంచి పురోగతిని అయితే ఇస్తుంది. అలానే మీ తోబుట్టువులు, ముఖ్యంగా మీకన్నా పెద్దవాళ్ళు మీకు ఫైనాన్షియల్గా ఏదైనా హెల్ప్ చేయడం కావచ్చు, లేదంటే జాబ్ లేదంటే బిజినెస్కి సంబంధించిన విషయాలు రిఫరెన్స్లు ఇలాంటివి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ టైం అనేది రాజకీయ నాయకులకు కూడా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలానే మీనరాశి వాళ్ళకి ఈ టైంలో సొసైటీలో మంచి గుర్తింపు ఉన్న వాళ్ళతోటి పరిచయాలు ఏర్పడడం ద్వారా కావచ్చు, తర్వాత భవిష్యత్తులో ఇటువంటి పరిచయాలు అనేవి మీకు లాభదాయకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు నెట్వర్క్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ టైం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. జనవరి 15 తర్వాత నుండి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ధనభాగ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి స్పెక్యులేషన్ ఇలాంటి విషయాల్లో కూడా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. మీరు గనక ట్రేడింగ్ చేసేవాళ్ళు అయితే మన ఛానల్లో ఫైనాన్షియల్ astrology సిరీస్లో భాగంగా మీరు ట్రేడింగ్ చేసే రోజు మీకు ప్రాఫిట్ వస్తుందా లేదా అనేది ఎలా చూడాలి, గోచార చంద్రుని బేస్ చేసుకుని ఇటువంటి ఫలితాలని ఎలా తెలుసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక వీడియో అప్లోడ్ చేశాను. మీరు కనుక చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో అనేది చూడండి. తర్వాత ఇక్కడ మీకు రవి భగవానుడు ఆరో స్థానానికి అధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తూ ఈ గ్రహాలన్నింటినీ కూడా కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే శత్రు జయం అనేది ఉంటుంది. 6th lord 11thలో ఉన్నారంటే ఈ కోర్టు కేసులు ఇలాంటి విషయాల్లో మంచి పాజిటివ్ ఫలితాలు, మీకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం కొంత ఎక్కువగా ఉంటుంది.
అలానే ఇక్కడ నిరుద్యోగులకి ఉద్యోగం రావడానికి కూడా చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త ప్రమోషన్లు రావడానికి కూడా జనవరి 15 తర్వాత నుండి బాగుంటుంది. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి టైంలో అలాంటి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. వ్యాపారస్తులందరికీ కూడా మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే రవి ఇక్కడ మీకు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆయన ఆరోగ్య భాగ్యాన్ని కూడా ఇస్తారు. హెల్త్ వైజ్ కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత బుధ శుక్రులు ఇద్దరూ కూడా మరలా మీకు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏదైనా ఓన్గా ప్రాపర్టీస్ తీసుకోవడానికి కావచ్చు, లేదంటే అట్లీస్ట్ వాటికి సంబంధించిన ప్రయత్నాలు చేయడానికి కావచ్చు, మీకు జనవరి 18 నుండి అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ అగ్రిమెంట్స్ చేసే విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని రోజుల పాటు బుధుడు శుక్రుడు ఇద్దరూ కూడా మరలా రవితోటి అస్తంగతంలో ఉంటారు కాబట్టి ఏంటంటే అగ్రిమెంట్స్ ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు చాలా బాగుంటుంది, రాశిలో ఉన్న మహిళలకు చాలా బాగుంటుంది, వృద్ధులకు కూడా చాలా వరకు యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక్కడ జనవరి 18 నుండి 21 మధ్య కాలంలో మీనరాశి వారికి కాస్త ఏంటి అంటే ఈ సైకాలజికల్ డిస్టర్బెన్సెస్, అంటే అన్నీ బాగానే ఉన్నా కూడా ఏదో తెలియని లోటు, ఏదో మిస్ అవుతుందనే ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మానసికంగా ఏదో తెలియని ఇబ్బంది అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రాల వేళ ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. మీరు కనుక అలాంటివి ఫేస్ చేస్తున్నట్లయితే కాస్త హనుమాన్ చాలీసా కానీ కాళభైరవ అష్టకం కానీ చదువుకోండి. అలానే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా బాగా యోగిస్తుంది. సో ఓవరాల్గా ఎటు చూసుకున్నా కూడా ఈ పంచగ్రహ కూటమి అనేది మీనరాశి వారికి చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. అలానే మీనరాశిలోని కళాకారులకి ఈ టైం అనేది చాలా చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ టాలెంట్ తగ్గ మంచి గుర్తింపు రావడము, మంచి మంచి ఆపర్చునిటీస్ రావడము, ఒక విధంగా చెప్పాలి అంటే ఆల్ ఆఫ్ the సడన్గా మంచి ఫేమ్ అనేది వచ్చే అవకాశాలు అనేవి ఈ రాశిలో ఉన్న కళాకారులకు ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలకు కూడా ఈ టైం అనేది చాలా చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత మీకు చతుర్థాధిపతి అలానే సప్తమాధిపతి అయిన బుధుడు కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ప్రాపర్టీస్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి, సొంతంగా ఒక ఇల్లు, వాహనము ఇలాంటివి కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా బాగుంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే వివాహపరమైన విషయాల్లో కూడా పాజిటివ్గా ఉంటుంది. అయితే ఇక్కడ నేను వివాహం అవుతుందని చెప్పను, ఎందుకంటే ముహూర్తాలు లేవు కాబట్టి. అయితే అట్లీస్ట్ వివాహం సెట్ అవ్వడానికి ఇలాంటి వాటికి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి రావడానికి చాలా బాగానే యోగిస్తుందని చెప్పుకోవాలి. ఓవరాల్గా చూసుకుంటే ఈ పంచగ్రహ కూటమి కావచ్చు, జనవరి 15 తర్వాత నుండి కావచ్చు, మీనరాశి వారికి చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది. చాలా రోజుల తర్వాత ఈ టైం అనేది బాగా అనుకూలించే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి.